లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లను నిర్ణయించాలి. గ్రామ సభల ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులను నిర్ణయించాలి. గ్రామ సభల ఇందిరమ్మ ఇళ్లను.
ఇందిరమ్మ కమిటీ ఇచ్చిన లిస్టుని పునఃపరిశీలించాలి. ఆ లిస్టుని గ్రామ సభల్లో పెట్టి నిజమైనటువంటి పేదవారికి ఇల్లు ఇవ్వాలనేటటువంటి మా డిమాండ్.
కొండపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో మండల ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు ఆర్భాటంగా పేదవాళ్ళకి ఇస్తామని మొదలుపెట్టి కమిటీలు వేసుకోవటం కూడా అధికార పార్టీ సభ్యులనే ఇందిరమ్మ కమిటీల్లో వేసుకోవటం, తద్వారా ఏంటంటే అనర్హులకి లిస్టులో ఆమోదం పొందినట్టుగా తెలుస్తుంది. దాన్ని బహిర్గతం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి గ్రామ పంచాయతీ ఆఫీసులో అర్హులైన లిస్టు, సెలెక్ట్ చేసిన లిస్టు, ఈ రెండు కనుక గ్రామ పంచాయతీ ఆఫీసులో బహిర్గతం చేసినట్లయితే ఆ గ్రామంలో వాళ్ళకి ఎవరు అర్హులు, ఎవరు పేదవాళ్ళు, ఎవరు నిజమైన అర్హులు అనేది తెలుస్తుంది. కాబట్టి అక్కడి నుంచి కరెక్ట్ లిస్ట్ మండల ఆఫీస్కి వస్తుంది. ఆ రకంగా గ్రామ పంచాయతీ ఆఫీసులో లిస్ట్ ఎక్స్పోజ్ చేయాలి, రాజకీయాలకు అతీతంగా పేదలైన వాళ్ళకి ఇవ్వాలి అనేది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పటి వరకు వస్తున్న వార్తలు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కమిటీలు వాళ్లే వేసుకున్నారు, అనర్హులైన వాళ్ళు ల్యాండ్ లార్డ్స్ కూడా ఇవాళ 5 లక్షలు వచ్చేటట్టుగా శాంక్షన్ అవుతున్నాయి అనేది వస్తుంది. అది నిజం కాదు అని నిరూపించుకోవాలంటే ఖచ్చితంగా గ్రామ పంచాయతీ ఆఫీసులో లిస్టును బయట పెట్టాలి. నిజంగా అర్హులైతే రాజకీయాలకు అతీతంగా మేము కూడా ఆమోదిస్తాము, లేదంటే ఆ గ్రామంలో ఉన్న ప్రజలే దాన్ని ధిక్కరించి ఎవరు అర్హులో ఆ లిస్టుని యాడ్ చేయమని కూడా అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా బహిర్గతం చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఎండిఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఆ రకంగా జరగకపోతే భవిష్యత్తులో పోరాటం ఉవ్వెత్తున చేస్తాం అనేది కూడా కొండపల్లి మండల కమిటీ చేస్తుంది.
ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల లిస్టు ఇప్పటికే అధికారులు ఫైనల్ చేశారు. ఆ ఫైనల్ చేసినటువంటి లిస్టులు అన్నీ కూడా గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి, అధికారుల దగ్గర ఉన్నాయి, గ్రామ పంచాయతీ కార్యదర్శుల దగ్గర ఉన్నాయి. కానీ ఆ లిస్టుల్ని ఎక్కడా కూడా బయట పెట్టడం లేదు. బయట పెట్టించాలి. ఎందుకంటే ఆ అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ ఇళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళని తగ్గించి ఇవ్వాలని చెప్తా ఉన్నారు. ఆ తగ్గించే పని మాత్రం ఇందిరమ్మ కమిటీలకు ఇచ్చారు. ఆ ఇందిరమ్మ కమిటీలు అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి డబ్బులుండి, అధికారం ఉండి, అన్ని రకాలుగా ఆ భూములు ఉన్న వాళ్ళకి, కార్లు ఉన్న వాళ్ళకి, ట్రాక్టర్లు ఉన్న వాళ్ళకు, లేదు 2.5 ఎకరాల భూమి ఉన్న వాళ్ళకు కూడా ఇస్తా ఉన్నారు. అసలైన గుడిసెలో ఉన్నటువంటి పేదలకి మాత్రం ఇళ్ళు ఇవ్వటం లేదు. అందుకే సిపిఎం పార్టీ నేలకొండపల్లి మండల కమిటీ నుంచి ఇవాళ ఎంపీడీఓ గారి కార్యాలయం ముందు ధర్నా చేస్తా ఉన్నాం. ఈ ధర్నా ప్రధాన ఉద్దేశం లబ్ధిదారుల మొత్తం లిస్టు బయట పెట్టాలి, ఇందిరమ్మ కమిటీలు ఎవరినైతే ఎంపిక చేశారో వాళ్ళ లిస్టు కూడా బయట పెట్టాలి. అప్పుడే గ్రామాల్లో ప్రజలు ఆ రెండు లిస్టుల్ని చూసి అర్హత లేని వాళ్ళని ఎట్లా ఎంపిక చేస్తారనే ఒత్తిడి వాళ్ళ మీద వస్తుంది, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అర్హత కలిగిన పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్లను, అర్హత కలిగిన పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయాలి. అర్హత కలిగిన పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్లను. ఎర్ర జెండా.